సపోటాలు మార్నింగ్ కొన్ని కోసాను, ఇప్పుడు కొన్ని కోస్తున్నాను, ఈవినింగ్ కొన్ని కోస్తాను. మొత్తం ఇచ్చే వాళ్ళకి తీసుకెళ్లే వాళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు ఫ్రెండ్స్. తర్వాత కోస్తూ ఉన్నాను, కింద ఉన్నాయండి, సగం మగ్గ పెట్టాను. ఆ చెట్టును పండిన కాయ కూడా మీకు చూపిస్తాను. చెట్టుని అంత కాయ పండిపోయింది అనమాట. ఈసారి నాకు టైం లేక నేను కొయ్యలేదు, అందుకే ఒక దగ్గర దగ్గర ముప్పై నలభై కాయలు పండిపోయినాయి. ఇక
హలో అండి, నేను Noorjahan. అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఆ దానిమ్మ పూత చూసారా ఎంత పూత వచ్చిందో? అదిగోండి కాయలు ఆ సైడ్కి ఉన్నాయి, అవన్నీ కోసేయాలి. ఇక్కడ చూడండి గులాబీలన్నీ గుత్తులు గుత్తులు, అంత గుత్తులు ఎలా వచ్చినాయో తెలుసా మీకు? నేను అరటి పళ్ళతో జీవామృతం చేసి మీకు చూపించాను కదా, దాని ఎఫెక్ట్ అండి. ఆ మొగ్గ చూడండి, గుత్తులు గుత్తులుగా ప్రతి కొమ్మకి విపరీతంగా గుత్తులు. అలా ట్రై చేయండి మీరు కూడా, అంత రిజల్ట్ మీరు చూస్తారు.
ఇక్కడ నిమ్మకాయలు కోద్దాం. ఆ చెట్టు నిమ్మకాయలు అయితే చాలా కోసేసాను. చామంతులు సీజన్ అయిపోయే ముందు చూడండి విపరీతంగా పూస్తున్నాయి. ఇక్కడ గులాబీ, ఇది చూసారా పంపర పనస, అసలు అలా గుత్తులు గుత్తులుగా పూతపడి కాయల పిందెలు అయితే అన్నీ రాలతాయి, ఒకటే కాయ నిలబడిద్ది. ఇగోండి అక్కడంతా గుత్తులు గుత్తులుగా పూత. ఇది కూడా కోసేద్దాం. వావ్, లైట్ వెయిట్ అయిపోయింది చూడండి. ఓ కింద పడిపోయింది. ఓకే, ఇదిగోండి అక్కడ నిమ్మకాయలు ఆల్రెడీ కోసేసాను, మళ్ళీ చూపిస్తా. ఇక్కడ చెర్రీ టమోటాలు ఇవన్నీ కోసి చూపించాలి. సమ్మరు చిలక ముక్కు పూలండి అవిగోండి. మా దగ్గర అయితే చిలక ముక్కు పూలనే అంటారు ఇవి. ఈ ఆరెంజ్ కలర్ అన్నమాట. తర్వాత పాలకూర ఒక టబ్బులో వేసేసాను, చక్కగా పెరుగుతుంది. ఇవి చూసారా చెర్రీ టమోటాలు గుత్తులు గుత్తులుగా కంటిన్యూ వస్తున్నాయి. పండుకాయ కోసేసరికి మళ్ళీ పచ్చికాయ రెడీగా ఉంటుంది. అక్కడ కనిపిస్తుందా కిలో జామకాయ తినేసేసి అంత ఉంచింది అనమాట. ఒక పావు కిలో ఉంచింది చూడండి, ఎంత పెద్ద సైజు కాయ చూసారా. ఇదైతే చాలా పెద్ద కాయ అయ్యింది. పోద్దాము అనుకుంటున్న లోపే ఆ టూ డేస్లో చూడండి ఎంత కాయ తినేసేసినాయో.
నిమ్మకాయలు అయితే ఆల్రెడీ అటు వెనక ఉన్న కాయ అంతా కోసేసాను. ఇవి కూడా పండి రాలిపోతున్నాయండి. ఇంకా అటు సైడ్కి ఉన్నాయి, అటు సైడ్ ఆ కొమ్మలు లాగి కొయ్యాలి. ఇక్కడ దగ్గర దగ్గర అందిని అన్నీ కోసేసాను. పంపర పనస అయితే గుత్తులు గుత్తులు ఫ్లవర్ వస్తుంది, కాయ మాత్రం నిలబడుతుంది. ఇప్పుడు చూసారా, రెండు కాయలు ఒక కాయ నిలబడతాయి. చామంతులు చూసారా, ఇప్పుడు కూడా ఎంత చక్కగా పూస్తున్నాయో. ఇది సూది నిమ్మండి, పండిపోయినాయి, ఇంకా రాలిపోయే స్టేజ్కి వచ్చినాయి అనమాట. ఇవి చూసారా, ఇవి చెట్టును పండిన కాయలు. అయిగోండి, అలా కోసేసి మెత్తగా అయిపోయి అలా పట్టుకోగానే ఊడొచ్చినాయి. ఇవన్నీ సపరేట్ చేశాను. చాలా వరకు ఈరో ఈసారి కాయలన్నీ కింద పడి రాలిపోయినాయండి. ఇవి నిమ్మకాయలు, చిన్న సైజు బత్తాకాయలు లాగా ఉన్నాయి కదా, అయిగోండి. ఇవి ఒక గంట ముందే కోసుకొచ్చి ఇంట్లో పెట్టాను. ఇవి కొన్ని కోసాను, కొన్ని కొన్ని కోస్తూ ఉన్నాను అనమాట. ఇప్పుడు పైన చూపించాను కదా, ఇంకా పైన చూపిస్తాను పదండి. పైన అవి ఉన్నాయి, ఇప్పుడు ఫ్రెష్గా కోసిన సపోటాలు.
సొరకాయ చూసారా, చాలా బాగున్నాయండి. చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా చక్కగా కాస్తున్నాయి. స్మాల్ సైజు, బాగా లావు అవుతున్నాయి, లేత కాయలు అవి. ఇక్కడ ఒకటి ఉంది, కోస్తూనే ఉన్నానండి. ఇవి ఒకటి రెండు కాస్తూనే ఉన్నాయి. చూడండి ఇక్కడ చాలా చక్కగా అనిపిస్తాయి అనమాట. చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. ఈ కాయ కోద్దాం ఇప్పుడు, ఇది కోసేసేయచ్చు. సాంబార్లో వేస్తే ఎంత టేస్టీగా ఉందండి. సాంబార్ గురించి ఎక్కువ చెప్తూ ఉంటాను కదా నేను మీకు. ఓకే, ఇప్పుడు కోసేస్తాను అది. ఇంకా చిక్కుడు కాయలు ఇవన్నీ కోస్తూ ఉన్నాను. చాలా పొడవుకాయ అండి చిక్కుడుకాయ అయితే చాలా బాగుంది. మిరపకాయలు, బ్లాక్ మిర్చి అయిగోండి, ఇవి కూడా చాలా అందంగా అనిపిస్తున్నాయి. కారం అయితే విపరీతంగా కారం. ఇవన్నీ కోసి చూపిస్తానండి. సొరకాయ కూడా కట్ చేయాలి. ఎంత అందంగా ఉన్నాయో చూసారా, చాలా మంచి కలర్ అండి. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. అదిగోండి, చాలా బాగుంది కదా.
కొన్ని కొన్ని కోసుకొస్తున్నాను, మీకు చూపిస్తున్నానండి. ఈరోజు హార్వెస్ట్ ఎవరు హెల్ప్ లేరు, అందుకని పైకి వెళ్ళి దొండకాయలు, చిక్కుడుకాయలు, మిరపకాయలు చూసారా, నల్ల మిరప, ఇవన్నీ ఇక్కడ వేసేసాను. ఇవన్నీ కోసుకొచ్చానండి. ఎండ చాలా ఎక్కువగా ఉంది, అయినా పైకి వెళ్ళి కోసుకొచ్చాను ఇవన్నీ, ఎందుకంటే ముదిరిపోతాయి మళ్ళీ ఒక్క రోజున్నా కూడా. నెక్స్ట్ నిమ్మకాయలు చూసారు ఎన్ని కాయలు, నాలుగు నాలుగు ఎనిమిది తొమ్మిది పది పదకొండు కాయలు కోసారు నిమ్మకాయలు. సైజ్ చూడండి, మాకు నెలంతా సరిపోతాయి ఈ కాయలే. నెక్స్ట్ మీకు సొరకాయలు చూపించాను కదా, ఒక్కాయ కోసుకొచ్చాను, ఒక్కాయ అలాగే ఉంచేసాను. ఫ్యాషన్ Fruits అన్నీ రాలిపోయినాయి అండి. ఇవి ఎన్ని కాయలు వచ్చినాయి చూసారా, ఇవన్నీ ఫ్యాషన్ Fruits. తర్వాత పంపర పనస, నెక్స్ట్ టమోటా, సపోటాలు అయితే మీకు చూపించాను కదా సపోటాలు. నెక్స్ట్ ఇప్పుడు మునక్కాయలు కోసుకురావాలండి. ఎన్ని కాయలు ఉన్నాయంటే చెప్పలేను, అన్నీ కోసుకొచ్చి చూపిస్తాను మళ్ళీ మీకు. ఈరోజు కొన్ని కొన్ని కోసుకొని వచ్చి మీకు పెట్టి చూపిస్తూ ఉంటానన్నమాట. అంతే, ఈరోజు పరిస్థితి అలా ఉంది, ఎండగా ఉంది, నీడ రాగానే వెళ్ళి కోస్తున్నాను అనమాట. ఓకేనా, పదండి పైకి వెళ్దాం.
మునగ చెట్టు చూసారా, అదిగోండి అలా ఉంది. అలా ఎందుకు అయిపోయిందంటే చెట్టు అంతా కిందకి వెళ్ళి రోడ్డు మీదకి వెళ్ళే వాళ్ళకి బాగా అందుతున్నాయి అన్నమాట. వాళ్ళు కొమ్మలన్నీ కిందకి వంచేసి దగ్గర దగ్గర వంద కాయలు కోసుకెళ్ళిపోయారండి రోడ్డు మీద వెళ్ళేవాళ్ళు రాత్రికి రాత్రి. నాకు ఒక కొన్ని కాయలు దొరికినాయి, ఇటు సైడ్ ఉన్న కాయలు అవన్నీ కోసేసానమాట. అలా వంద కాయలు చెట్టు నుండి వెళ్ళిపోయినాయి.
ఎంతంత పంట తీస్తున్నానో, ఎన్నెన్ని కాయలు కోస్తున్నానో, పండ్లు కూరగాయలు అన్ని రకాలు మన మన విధానంలో, మన సేంద్రియ విధానంలో మిద్దె తోటల మీద పండించి ఇంత ఇంత కాపు తీస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈజీగా పెంచుకోవచ్చండి, చాలా ఈజీ. మిద్దె తోటల మీద పంటలు పండించడం చాలా కష్టము, అవి మనం చెయ్యలేము, ఆ తర్వాత బిల్డింగ్ ప్రాబ్లము ఇవన్నీ చెప్తూ ఉంటారు. ఇవన్నీ అధిగమించి మేము పండిస్తున్నాము కదా. అలాగే మీరు కూడా కొంచెం ప్లేస్ ఉన్నా కూడా, మాది ఎంత అరవై గజాల ప్లేసులో నేను ఎంత పంటలు తీస్తున్నాను, ఇంకా కొంచెం హండ్రెడ్ పైన ఉంటే ఇంకెంత తీస్తాము. అట్లాగే మీరు రెండు వందల గజాల ప్లేసు, నూట యాభై గజాల ప్లేసు, ఎంతెంత బిల్డింగులు ఖాళీగా ఉంటున్నాయి, అవన్నీ మీరు ఒక పది మొక్కలు పెట్టుకోండి అని చెప్తూ ఉంటాను కదా. పది కూరగాయలు, పది ఆకుకూరలు, పది పండ్ల మొక్కలు చాలండి. మీకు బిల్డింగ్కి ఎలాంటి ప్రాబ్లం రాదు, సేఫ్గా మీరు చక్కగా పంటలు పండించుకోవచ్చు. ఓకేనా, thank you.